చాలా రోజులైంది, దాదాపుగా 6 నెలల కాలమైంది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన కానీ, వాటిపైన మేము చేయాల్సిన విమర్శలు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారిపైన మాటామంతి కానీ ఏమి చేయక, కారణం కనీసం వాళ్ళకు ఒక 6 నెలల సమయం ఇవ్వాలి కదనేది నా ఉద్దేశం. వాళ్ళు మంచి చేయాలన్నా వాళ్ళకి ఆ మాత్రం సమయం కావాలి కదా. కొన్ని పనులకైతే 6 నెలలు కూడా అవసరం లేదు. సరే, ఏదేమైనప్పటికీ పెద్ద ఆయన కదా, 85 సంవత్సరాల వయసులో ఉండే పెద్దరికంలో ఉండే మనిషి, కొంచెం అటు ఇటు ఆయన ప్రవర్తించినా కానీ ఆయన మాటలతో మేము ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, రెచ్చగొట్టినట్టు మాట్లాడడం కూడా వద్దులేని కూడా అనుకున్నాను నేను. ఏదో సమస్య వరకు మాత్రమే చెప్పి వదిలేద్దాంలే, కనీసం ఈ వయసులో కొంచెం ఆయన పట్ల పెద్దరిక గౌరవంతోనే పోదాంలే అనుకున్నా. అయితే ఇది ఆయన కూడా తెలుసుకొని ఆయన పట్ల నేను చూపుతూ ఉండే గౌరవాన్ని ఇచ్చే గౌరవాన్ని స్వీకరించి దానికి తగ్గట్టే ఆయన కూడా రాజకీయపరమైనటువంటి ప్రకటనలు చేయడం మంచిదనేది నా ఉద్దేశం. దీన్ని కూడా రకరకాలుగా దుష్ప్రచారం చేసే పరిస్థితులకు వచ్చినారు. వరదరాజిరెడ్డి మాతో, లేకుంటే నేను వరదరాజిరెడ్డితోనో రాజీ పన్నారు, మాట్లాడుకున్నారు. ఏముంటుంది రాజీ పడడానికి? ఆయన మధ్య నా మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయా? లేవు. ఏదో ఆయనే 2009లోనో 10లోనో నన్ను చంపించే ప్రయత్నం చేసినాడు. అది తప్పితే ఇంకేముంది? ఏమీ లేదు. ఆ తర్వాత మర్చిపోయినాం దాన్ని కూడా. ఆ తర్వాత అది సమసిపోయినాయి, మర్చిపోయినాం. ఏముండాయి నాకు ఆయనకు గొడవలు? రాజకీయపరమైన విభేదాలు తప్ప. ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం. రాజకీయపరమైన కోణంలో వారు తప్పులు చేస్తే తప్పనిసరిగా విమర్శిస్తాం, తప్పనిసరిగా ప్రజల పక్షాన గొంతు విప్పుతాం.
ఆయన వాళ్ళ పార్టీ నుంచి చేసే మంచి పనులు ఏమన్నా ఉంటే ఓ 10 పైసలు చేస్తే రూపాయి చెప్పుకునేట్టు ప్రచారం చేసుకుంటాడు. రాజకీయాల్లో కామనే. దాన్ని మేము విమర్శించాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా విమర్శిస్తాం, అంతే తప్ప సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు కలిగినటువంటి రాచమల్లుకు వరదతో జీవిత పర్యంతరం రాజకీయ పోరాటమే, అందులో ఎక్కడ అనుమానం లేదు. జీవిత పర్యంతరము రాజకీయ పోరాటమే ఆయనతో నేను, ఆయన కూడా అదే పరిస్థితి. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు. ఎందుకు నేను ఈ మాట దీనికంటే ముందు ఎందుకు ఇదంతా చెప్పినానంటే ప్రజలకు మెల్లగా మొదలు పెట్టినారు. ఏమి రాచమల్లు పైన ఎటువంటి విచారణ చేపట్టలేదే, ఏమి మతలబు అంటే మొదలు ఈ మొదలు ఎక్కడికి పోతుంది అంటే కన్నా నేను చెప్పిన కాడికి పోతుంది. నా బావమరిది బంగారెడ్డి 10 సార్లు అడిగినాడు ఇప్పటికి, మేము ఏదైనా తప్పు చేసింటే ఎన్నికలకు ముందు మా మీద మీరు చేసినారు కదా, భూములు కబ్జా చేసినామని, మట్కా ఆడిపించినామని, క్రికెట్ ఆడిపించినామని, లేకుంటే గుట్కా అమ్మించినామని, ఎర్రచందనం అమ్మినామని, ఇసుక అమ్మినామని, దొంగ నోట్లు ముద్రించినామని, హత్యలు చేసినామని, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు మార్చినామని, ఒక వ్యభిచార గృహాలు తప్ప అని చెప్పినారు నా మీద. నా బావమరిది చాలాసార్లు అడిగినాడు ఇప్పటికి 6 నెలల కాలం అయింది, మేము నిజంగా ఏదన్నా తప్పు చేసింటే, భూములు ఆక్రమించింటేనో, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు మార్చుకుంటేనో, లేకుంటే ఏదైనా మోసాలు చేసింటేనో, ఏదో ఒక్కరినన్నా మీ దగ్గరికి పిలిపించుకొని మీ పక్కన కూర్చోపెట్టుకొని అతనితో మాట్లాడించి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చి, లేకుంటే ముఖ్యమంత్రి గారు చెప్పి మా మీద నేర విచారణ చేయమని చెప్పి కోరొచ్చు కదా అని చెప్పి బంగారెడ్డి చాలాసార్లు కోరినాడు. బంగారెడ్డి కోరిన మాట నా మాటే అది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటే అది. మేము ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాము, 2019 నుంచి 24 వరకు మేము అధికారంలో ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి చేసినామని చెప్పి మేము చెప్తున్నాం గొప్పగా. మేము అభివృద్ధి చేయలేదు, అన్యాయం చేసినాము, అవినీతి చేసినామని మీరంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, తప్పనిసరిగా మా అవినీతిని కానీ, ఈ ప్రజల కోసం మేము ఏదైనా తప్పు చేసింటే తప్పును కానీ మీరు నేర విచారణ కొనసాగించండి, నిగ్గు తేల్చండి. నేను మిమ్మల్ని అటువైపుగా అడుగులు వేయమని స్వాగతిస్తాను మిమ్మల్ని. ఒకవేళ మీరు 6 నెలలు అయింది, ఇంకా 6 ఏళ్ళైనా మీరేం చేయలేరు. కారణం నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి. నేను మట్కా ఆడిపిలే, గుట్కా అమ్మలే, క్రికెట్ ఆడిపిలే, జూదాలు ఆడిపిలే, ఇసుక అమ్మలే, లేకుంటే దొంగ నోట్లు ప్రింట్ చేయలే, ఎర్రచందనం అమ్మలే, భూములు కబ్జా చేయలే, ఏం చేయలే నేను. Honest, 100% honest.
సరే, అయినా బంగారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటగా మా పైన మీరు ఏదైనా గతంలో చేసిన ఫిర్యాదులు, గతంలో చేసిన ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటికి తగిన విధంగా మీరు విచారణ కొనసాగించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు. ఆయన ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల కాలంలో అభివృద్ధి లేక దూసుకుపోతున్నామని, ఉచిత ఇసుక ఇవ్వడం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని, సూపర్ 6 పథకాలు సూపర్గా అమలవుతున్నాయని, ఐదుకో రోడ్డు విస్తరణ, అమ్మవారిశాల రోడ్డు ఆ చివరి నుంచి అటువైపు విస్తరణ, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పినాడు. మంచిదే. వారు చేసిన పనులు ఏమైనా, చేస్తూ ఉండే పనులు ఏమైనా చేసినా చెయ్యకపోయినా మీ గొప్పలు ఎన్నైనా చెప్పుకోండి. పెద్దగా నేను మీ గురించి స్పందించదలుచుకోలేదు కూడా. కారణం ఎందుకంటే ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలన్నా చెప్పలేరు చేయకుండా. ప్రజలే మిమ్మల్ని చూసి ఏం చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నావయ్యా అని అంటారు కాబట్టి మీరు చెప్పలేరు. అబద్ధాలు చెప్పాలన్నా మీ నోరు ఆ రోజు కష్టంగానే ఉంటుంది. నేను మీకు ప్రజలకే వదిలేస్తా 2-3 ఏళ్ల వరకు మీరు ఏం చేసినారు ఏం చేస్తారనేది. మధ్యలో మా గురించి మాట్లాడడం మళ్ళా మా ప్రభుత్వం పోయింది, మేము ఓడిపోయినాం, మీరు గెలిచినారు, మీ ప్రభుత్వం వచ్చింది, అయినా మళ్ళీ మా గురించి, ఇళ్ల నిర్మాణం గురించి అవినీతి జరిగిందని, టిడ్కో ఇల్లు బ్రహ్మాండంగా కడతానారని, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పెట్టిపోయినాడని చంద్రబాబు నాయుడు నెత్తిన, ఇవన్నీ మా మీద. అటువంటి మాటలకు ఇప్పుడు నేను స్పందించాల్సి వస్తుంది. అయ్యా వరదరాజురెడ్డి గారు, నిన్న మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే ఈ రాష్ట్రం యొక్క అప్పులు 6,46,000 కోట్లు చూపించినారు. మీరేమో 10 లక్షలు అంటున్నారు, 10 లక్షల కోట్లు అంటున్నారు. మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ వారంగాలే 6,46,000 కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు ఉందని చూపించినారు. ఈ 6,46,000 కోట్లలో 4 లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు 2019లో ఓడిపోయి పదవీచ్యుతుడైపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలి రోజు 4 లక్షల కోట్ల అప్పు జగన్ చేతిలో పెట్టి సీఎం కుర్చీనిచ్చి పోయినాడు.
4 లక్షల కోట్లు అప్పిచ్చినాడు, సీఎం చైర్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు. అదే మా జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేసి మళ్ళీ అదే సీఎం సీటును చంద్రబాబు నాయుడుకి ఇచ్చి ఆ 6,46,000 కోట్లు అప్పు పెట్టిపోయినాడు. అంటే మేము చేసింది 2,46,000 కోట్లు అప్పు చేసినాం, చంద్రబాబు నాయుడు చేసింది 4 లక్షల కోట్లు అప్పు చేసినాడు. కానీ చెప్పేటప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే 14 అంటారు, మళ్ళీ 10కి వచ్చినారు, బడ్జెట్లో 6.46కి వచ్చినారు. చెప్పేటప్పుడు మాత్రం అంతా కలిపి జగన్కే చెప్తారు. ఇట్లా నా మాదిరి వివరంగా చెప్పాలయ్యా వరదరాజరెడ్డి గారు. 6,46,000 కోట్ల అప్పు, చంద్రబాబు నాయుడు దిగిపోయిన నాటికి 4 లక్షల కోట్ల అప్పు, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన చేసి 2,46,000 కోట్లు అప్పు చేసి తిరిగి 6,46,000 కోట్లు చంద్రబాబు నాయుడుకి ఇచ్చి దిగిపోయినాడు. ఇది పద్ధతి. అప్పుడు ఎవరు అప్పులు చేసినట్టయ్యా? కనీసం జగన్మోహన్ రెడ్డి 2,46,000 కోట్లు అప్పు చేసి 2,76,000 కోట్లు ప్రజలకు ఉచితంగా లెక్కించినాడు. తీసుకునే లెక్క తీసుకున్నట్టు ప్రజలకు ఇచ్చినాడు. మరి నువ్వు 4 లక్షల కోట్లు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ప్రజలకు ఉచితంగా డబ్బులు ఇవ్వలేకపోయినావే, ఎక్కడ పోయింది ఆ డబ్బు? 4 లక్షల కోట్ల అప్పు. జగన్ చేసిన అప్పేమో ప్రజల దగ్గరకు వచ్చింది, చంద్రబాబు నాయుడు చేసిన అప్పేమో ప్రజల దగ్గర రాలే, కాకెత్తకపోయింది. ప్రజలు అడుగుతున్నారు, ఇది నేను అడిగేది కాదయ్యా, ప్రజలు అడుగుతున్నారు. ఇది ఒకటి. మీరు ఎప్పుడైనా పత్రికా సమావేశం నిర్వహించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు మా మీద పెట్టిపోయినారనే మాట అనద్దు, వివరంగా ఇదే నేను చెప్పినట్టే చెప్పండి. రెండవది, ఇళ్ల నిర్మాణం. మొన్న కడపలో జరిగిన మీటింగ్లోనూ మాట్లాడినాడు ఆయన, నిన్న పాత్రికేయుల సమావేశంలోనూ మాట్లాడినాడు. ఇళ్ల నిర్మాణంలో చాలా అవినీతి జరిగిందని, అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి అవినీతి చేశారని చెప్పి మాట్లాడినాడు. నేను స్పష్టంగా ఆయన చెప్తా ఉన్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ఇళ్ల నిర్మాణం విషయంలో ఏదైనా అవినీతి జరిగిందని మీరు భావిస్తే కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చి, లేకుంటే ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ ఇచ్చి విచారణ చేయండి, విచారణ చేయండి. ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినారు, ఎంతమందికి 1,80,000 చొప్పున ఇళ్ల నిర్మాణం మొదలైంది, 35,000 రూపాయలు లబ్ధిదారుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ తీసుకున్నాడా, సచివాలయ సిబ్బంది దగ్గర ఉద్యోగస్తుల ద్వారా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉద్యోగస్తులు తీసుకొని ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసే కార్యక్రమం చేసినారా, ఇచ్చిన 23,000 మంది ఇళ్ల పట్టాలలో వరదరాజరెడ్డి గారు కంప్లైంట్ చేసినట్టు అన్ని ఇండ్లు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రొద్దుటూరు అర్బన్ అంతా ఉండేదే 38,000 ఇండ్లు. ఎప్పటి నుంచో 38,000 ఇండ్లు ఉంటే 23,000 మందికి ఇల్లు అవసరమా అని అడుగుతున్నాడు ఆయన. అది కూడా విచారణ చేయండి. 23,000 మంది నిజమైన లబ్ధిదారుల, దాంట్లో బినామీ పేర్లు ఉన్నాయా, లేకుంటే దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 5-10 పేర్లతో ఇచ్చి మళ్ళీ సొమ్ము చేసుకున్నారా? ఇట్లన్నీ విచారణ చేయాలి కదా. మీ ప్రభుత్వం ఉండి అవినీతి జరిగిందని చెప్పి మీరు నమ్మి, అసలు మీ ప్రత్యర్థులు రాజకీయ ప్రత్యర్థులు అవినీతి చేశారని చెప్పి నువ్వు నమ్మేటప్పుడు అది నిగ్గు తెలిసి నీ ప్రత్యర్థులను ఇరకాటంలో పెట్టి వారిని డ్యామేజ్ చేసి నువ్వు ప్రయోజనం పొందాల్సినటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చేయకుండా ఆలస్యం చేస్తావబ్బా? అందులో నువ్వు చాలా పట్టుదల మనిషివి, మనిషిని నాశనం చేయడంలో చాలా పట్టుదల మనిషి వరదరాజరెడ్డి గారు. శత్రువును నిర్వీర్యం చేయడంలో చాలా అక్కసోడు. కానీ మొదలుపెట్టు మరి, ఎందుకు విచారణ చేయకుండా ఉండవు? ఊరికి బట్టగాల్చి ముఖానేస్తే ఎట్లా అధికారుల పైన మా పైన?